హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajitha. Welcome back to my channel the explorer and cooking. పచ్చి పులుసుని మనం రకరకాలుగా చేస్తూ ఉంటాం. ఈ రోజైతే ఎన్నో ప్రోటీన్స్ ఉన్న పల్లీలతో pachipulusu అయితే చేస్తున్నాను. ఇది తెలంగాణ వాళ్ళకైతే చాలా బాగా తెలుసు పల్లీలతో pachipulusu అనేది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఎలా చేయాలో చూద్దాం. పల్లీల pachipulusu తయారు చేయడానికి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో వన్ అండ్ హాఫ్ కప్ పల్లీలు వేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో పల్లీలు వేయించుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్ అనేది ముగ్గురికి చేస్తున్నాను అనమాట pachipulusu. మన ఇంట్లో ఎంతమంది ఉంటారో అంత క్వాంటిటీ బట్టి పల్లీలు వేసుకోండి మీరు. దీనికి ఇంతే వేసుకోవాలని రూల్ ఏం లేదు. మంట అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే మనకి పల్లీలన్నీ సమానంగా వేగుతాయి. ఈలోపు మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒకసారి వాటర్ వేసి శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. మన దగ్గర టైం లేదు, చింతపండు తొందరగా నానాలి అనుకున్నప్పుడు వేడి నీళ్ళు వేసుకోండి. అప్పుడు మనకి చింతపండు అనేది చాలా తొందరగా నానుతుంది. పల్లీలన్నిటినీ ఇలా గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ అన్నీ ఏగేలాగా వేపుకోవాలి. మనకి ఎప్పుడైతే పల్లీల నుంచి పొట్టు సపరేట్ అవుతుందో, ఊడడం స్టార్ట్ అవుతుందో అప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా పల్లీలన్నీ చల్లారనివ్వాలి. పల్లీలు ఎప్పుడైతే చల్లగా అయిపోతాయో అప్పుడు చేత్తో పల్లీలన్నీ ఇలా నలపండి. అప్పుడు మనకి ఈజీగా పల్లీల మీద ఉన్న పొట్టు పోతుంది. అలా పల్లీలన్నీ నలిపేసిన తర్వాత పొట్లు సపరేట్ చేసేయండి. ఈ విధంగా పొట్టు సపరేట్ చేసిన తర్వాత పల్లీలన్నిటినీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. అప్పుడు మనకి మెత్తటి పేస్ట్ లాగా తయారవుతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి మిక్సీ జార్ని. ఇప్పుడు ఈలోపు మనం పోపుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు. ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే హాఫ్ స్పూన్ సాయమినపప్పు, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు అదే టైంలో పసుపు కూడా వేసుకోండి. నేను అక్కడ పసుపు వేయడం మర్చిపోయాను, అక్కడ స్కిప్ అయిపోయింది. మీరు కంపల్సరీ ఆ టైంలో పసుపు వేసుకోండి. అలాగే కొంచెం ఇంగువ వేసుకొని అన్నీ కలుపుకోవాలి. మొత్తం వేగిన తర్వాత తాలింపు స్టవ్ ఆపేసుకోవాలి. ఈలోపు మనం ఇందాకల మనం మిక్సీలో పేస్ట్ చేసుకున్నాం కదా పల్లీలన్నిటిని, వాటిని తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇందాకల నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది ఇలా మొత్తం మెదిపేసి ఇలా వాటర్ స్ట్రెయిన్ చేసేయండి. అలా రెండుసార్లు చేసిన తర్వాత మన రుచికి సరిపోయినంత ఉప్పు, నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాను. మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారం, మనం ఇందాకలా స్లైసెస్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మనం ఇందాకలా తాలింపు పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసి మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసేసుకోండి. అంతే, చాలా రుచిగా ఉండే పల్లీల pachipulusu అయితే రెడీ అయిపోయింది. మన ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కానీ, మనకి టైం లేనప్పుడు కానీ ఇలా పల్లీలతో pachipulusu చేసి పక్కన సైడ్కి ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. pachipulusu చాలా టేస్టీగా ఉంది, అలాగే చాలా ఈజీగా కూడా అయిపోతుంది. చిన్న పిల్లలతో సహా చాలా ఇష్టంగా తింటారు pachipulusu అనేది. అలాగే పల్లీలు అనేవి హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి pachipulusu. ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అప్పుడే వెళ్ళిపోమాకండి, వీడియో నచ్చితే కనుక కొంచెం లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.